పట్టాభి పేల్చిన ఫిరంగులు. ఆరు ఎనిమిదవ భాగం ముప్పై ఐదు ఇరవై నాలుగు. కయిత నా దయిత అనే పుస్తకంలో ఇప్పుడు మనం చెప్పుకొని నీవు అనే కవిత. మన్మానసమతి శీతల హిమవత్ శత సానువు నీ కరవాశ్రుగాధల నీరవాశ్రుగాధల విని వచ్చితివాను నా లోపల మధు జీవన రహిత రుద్ర సీతు జ్వజ్వల్య ప్రణయ పావన నయనమ్ముల జూతు నువ్వగ్ని రతాంతములను విదల్చు నా కాసు తూగాడు విధుర డోలలు నా హస్తగతాసులు ఈ నా బ్రతుకు నిరర్ధక వ్యర్థ వీత హేతు నీ వచ్చుట అభివర్ధకమైన క్రియాధ హేమంతమరు సమాధిని నిదురించు మదాయువు. నా జీవితపుటుగాదిని నువ్వు మలయ వాయు మరల విరియు హసనమ్మున శిథిర చిత్తదారు నా శోకపు వససమ్మున నీవు జలతారు. నా ముళ్ళ బతుకు సందున నగును కుసుంబాపువు నువ్వు కాంక్షిత మనమందున కదలుతున్నా తీవు. నిన్నుగాంచక సుఖానికి శకయించును చక్షు విరహ విషము తినువానికి నీ యాగము ఇక్షువు. చలి నిలుపుము సిత ఛత్రమునిట ఇది హేమంత సింధు విజనుండ వినామిత్రం నాకు వినా బంధు ప్రణయముల మరువాటిక పైనంతు హినాంశువు. సమయానికి సంకిళ్ళను ముద్దులతో వే కట్టినావు కవుగిళ్ళను ఆనందపు సేతు. పున్నమియటు భువి నింపుతూ నీ నవ్వుల సేధు ఆ నన్ను కవుగలించునకు కవుగలింపుతు నా ప్రేయసివి ఔదు. అదరదు నీ పద ఝంపలవి నేనాజాను విసరుచు నలు దిశల శంపల ఇటు వచ్చితివా నువ్వు. ప్రణయాభిషేక్ ప్రణయంబను మరకతమడి నాదు లలాటమున దిద్ది ప్రసాదించినావు రమణి మహారాజ పదవి సిద్ధి. అల్పుడు గద అవనినంత పాలించిన మహీజాని నీ చిత్తము నాయనంత సామ్రాజ్య రాజధ విశ్వస్థలి ఎంత కూడా ఛత్రంబగు కప్పు నన్ను విశ్వస్థలి ఎంత చూడ సఖియ నీదు చిన్ని తారకాగ్రహములిందు సూర్యవర్తులాలు సతము నాదు ప్రణయ మకుటమందు ఉజ్వలముగ ప్రజ్వలి.
సిగ్గిలియు అల హిమాద్రి నా చోట్కిని గని అవనత. నేను మహారాజు మాద్రి నడయాడుచు చనుదు జనత. ఏను నడయాడు దారి పరువమ్ములు పరుపు తీయ సం- వందిమములు పలుకు సారిపూలు తలంబ్రాలు సోపోయు. మయూరములు నటనమాడు కిరణమ్ములు వలచి వ్రాలు లక్ష కోకిలములు పాడు ఉర్వినంత ఉత్సవ. సలుపు దాన జ దాసజనమునోద పసిండి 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 సుఖ పాద సేవ గడ్డి పూలు పాద పూజ ఏను నడయాడు క్రోధ కామములకు భిక్ష పుట్టబోదు భయా సత్య దస్యులందరి కురి శిక్ష కంటకాలకు ఆత్మహత్య. విడును క్రాంతి విడును భ్రాంతి నాట్యమాడును ప్రతి చోట. అమరకాంతి ప్రణయ శాంతి ఏనున్నడయాడు బాడు. నేనన్న ధరన్ పరాకు భూచక్రములోని శత్రురాజులంత వచ్చి నాకు కానుకలను కప్పమిత్రు. జగతినంత జయించేటి శక్తిశాలి శివుని కంటు కల్పించిన అట్టిమేటి మరుడు కూడా నాకు బంటు. రాజరాజ శిఖామణిని జగజ్జేత నగుదు సొమ్ము నిర్మిస్తి శిఖరధరణి ఉదాస మదాస్థాన మంటపం. నా సభస్థలములోన సకల కవీశ్వరుడు ఇచ్చవచ్చినట్టుల ప్రళయ గానమును పాడుతుండ్రు నిత్య. కనుము జనుల కనులు చమర సవి కవితా సతి మనోహరును. రోమియో జూలియట్ అమర కథ వచించు షేక్స్పియరుడు వినుము అధో హఠాత్ బాణహత హరిణము అను అరచు రీతి శాపో విరహాగ్నివేన్ సలుపుచున్న కరుణ గీతి. అహో కాళిదాసు రూపు అతని కవితల సభాసదుల అవ్యక్త సుభక్తి సుఖాబ్ది సు కట్టించును కనుల కనులన. భరతావని నోము పంట వాల్మీకి కవితన వ్రాత విను తాన చదువు మంట ప్రే రామాయణ ప్రేమగా. అవురా అది సుధావ్యధార్చి ప్రకృతిలోన ప్రణయాకి కోలాహలు గిరిక గూర్చి వర్ణించుట భట్టుమూర్తి. అదిగో విను అల్లసాని పలుకుతున్న మృదు పదాల వరూధిని చిన్నదాని నిభృత మనోరహస్య. నడబోదట పరు పడబోదట పరుల తోటి నీ గుండియ అంతిపురము నా భాగ్యము పండు మాటి నను శయింప రిమ్ము చెర.
తపితావని పైన నిన్ను వాకవత్తు పగిలి నీవు ప్రణయ సుధలతోడ నన్ను అభిషేకము సలిపినావు. బాహు పంజరములోన ప్రణయ రాజ్య మహీజాని పదవినిచ్చినావు చన నువ్వు నాదు మహారాణి. భిక్షుకి పొడవి ఎంత పుష్యమాసరత్నకాలిక సీత మందగిణ మందగణంగి ఉంది శవము పోలి. కట్టి చినిగినట్టి పాత గుడ్డ పీలక నడచుతున్నా వడుకుతున్న బీదప కను కమల కనలుతుంది జఠర జ్వాలిక నోరు విప్ప నుడువరాదు ఉత్తనాలిక కదలుతుంది కుష్ఠరోగి వ్రేలి పోలి. కలరు భాగ్యవంతులప్పుడు హంసతూలి తల్పముల సహించి నిరసిత ప్రణాళిక విధమునుంది నుండి వ్యర్థ జన్మ బీద బాల వివిధము మంది అది. తుహిన మాలిక పైన నుండి పడినదప్పుడు ప్రకృతి బాష్పధార పోలి పక్క పండ్ల సములబడ్డ శవము చేలిక పైన పరువు ఉదయకాంతి కనక జాలిక. జాబిల్లి అనవసరముగు అరసున్న గుర్రపు లడా గిల్లి వేస్ని గోరులాగ సన్న గిల్లి యున్నది జాబిల్లి. ఆకాశమున అచ్చు తప్పు తెల్లవారుజాము కొవ్వు వత్తి వెరువ కారవ నింగి కొప్పులోని సన్నజాజి పువ్వు. ఇది లేని కొడబలి ఒక్క ఈక కుక్క తోక పగిలిపోయిన గాజు ముక్క సదరు దెబ్బ చక్కిలికి క్రావడి కాగి తప్పుడవ బ్రాకెట్టు వంపక వల పలికిన చిన్ని కడవ వెన్నకుడ వెన్నకుండ మానసి సరసు సరసిన పిలక వంగకాయ తొడిమ కొసరు ఏదో మండిపోయి ఏదో ఎగిరిపోయిని సురసురు లాగతోచుతున్నది శశి. పుట్టినది నందన పుట్టినది నందన సంవత్సరమందున నా అనుంగు నందన నామ నామ మదీనందన మెయ్యివా మెయ్యి ఛాయల కుందన మట్టుల చక్కందన మందు మెన్న నందన సురలకిత్తు వందన శతముల నానందన పరతు హితుల చందన తాంబూలముల్ ధనయాగము మైనంద అన్నింట దినందిన వృద్ధి నందు చుంతన రారుత నానందన ధారుని సంక్రందన పట్టణపు నందన వనమాడి పడిందన నేను తరతును తన యాగము మయినందున.
గుట్టనదీ నందన సంవత్సరమున వాళ్ళమ్మాయి నందన నా అనుంగు అనందన నా మనుది నామ మదీనందన. ఉమర్ఖయాం రుబాయి తీరు రుబాయిలు రుబాయి తీరు. క్షణభంగురము జీవితము నోటికి అందిమ్ము చషకమ్ము సఖి ఏటికి చనిపోయిన నిన్ననురాని రేపున్ తలపన్ సుఖవంతుడవే నేటి రేపొందుననేవిటి భావి జీత భీతిని గత శనము గత వ్యసనము లేకుండు రీతిని ఈనాటికి పరిష్కరింపన్ సారాయి నిమ్ము ప్రియసాకి కడుం ప్రీతి మధుపాత్ర రసాంకితము గావ్యం లతోడ మధుమాసమావె మవ అవనిన్ శ్రావ్యముగా పాడుతు సమీపమున నీవ అది నాకు నాకమ్ము విధింభావ్యం. మీది మరి కొరకు మీ సులా సులతాన్న తరంగ మరి కోరకు రంభా పరిశ్వం వర్జింపుము తతిమ్మా వేడబ్బులన్ చేడబ్బున్నన్ నిను మ్రోగు సుదూరమున మృదంగం. పవల్ నిసిన నిసి గవకుల్ గల బిడారము జగంబిది విశీర్ణమగు గుడారం క్షణముండి తన దారి తను సుల్తాను పిమ్మట సుల్తానదే ప్రకారం సులతాను సింహాసనమందుండును జలజారు జలదారు సంపాని సంపన్నుండు అవేదమది రక్షీ మదిరం బియ్యంగా నా భాగ్యమప్పుడహా పండు. హేమంతపు టాత్వి వసనంబు బానుని చిత్తందిన బేసి మదిరాభామిని రథచ్ఛదల ముద్దుడి మీ జీవము విహంగము భంగిని రయగా జగమ్మున నీవు బ్రతికేదానికి హరిప్రియ కడుంద్రాగుచున్ మేలికి మజాను కలుగజేయును శీఘ్రం మే అరజేరినతో నరులకు లేదిక మనోహర రుచిరారుల మహాధిక సుఖప్రద సుఖం వజ సమద్వాస్వాదన భాగ్యము మరేమియును లేదిక. ఇల మానవ జన్మంబు వాతూలములో దివ్వితి దివ్వి దిన్వియ దివ్య రీతిన్ కడుల్లోలం సుఖవంతముగా గడుపుము ఈ అవేల ఆవేశముతో మదిర త్రాగుము నీ కాలం. ద్వితీయ సతిగా వరుణ కుమారిక కరగ్రహణములు చేసి సాంసారిక సుఖములు గడిగితే విడిచెనేన్ గొడ్రాలగు నాకు వివేద వివేకాధ్యోడ.
వేడి. కమనీయముగ గూడుక నవోఢల మధుమాస మహిరుహముల నీద విహరించుదు పుష్పముల రీతిన్ మీరు సల్పుడి యవ్వన మధుర మధుక్రీడ. అసహ్యమైన పండితుల వాగుడు వినవద్దు నను కూడి స్వరత్రాగుడు క్షణికాలకు మీ బ్రతుక వ్యర్థము సేక సుఖసాగరము నువ్వు. సఖి పాటలు పాడ వినుతు మత్తుగ మద్యంబులు త్రాగుతు సనామత్తుగ సుఖడోలికలను బ్రతికే మున్నాడు గడుపుడి మీరు గమ్మత్తుగా. సుషమాసర పరిశుతకై ఆత్రము పడుతుంటివి చాలక క్షణమా మదీయా ధర్మములకు సాకీ చంద్రముఖి వహింపుము మధుప కాదంబరి నిత్య సఖీ కేదారిక దివాసీల సమింపుము నా కోరిక. కాదంబరి అంటే మద్యం. వికస్వరసములను మరలన్ పుష్పింపవు చచ్చిన వారు తిరిగి రారు ఇక. మతానికి మతానికి నడిధారణి గతవేయి విదా వినా నినాదముల అనివారిని ముహూర్తముల జీవిత వినమ్రమున్ కనపి కనకించు ససక్రియ కలవారు మదీయ శరీరం బది ప్రాణమును విడువన్ పయింబోయిడి మదిరమ్ము ద్రాక్షచ్చద వేళ్ళతగా పూదోట సమాధిని చేయండి. మచ్చవమ్మున్ సమాధిగత మదస్తి కల సుగంధము విరజమ్ము అరూప సరళ బంధము అటుబోవు పదికాడిని పోనీకుండా మార్చుత మధుతాపసుల తమాము మద్ తాపసుల చందరు. నీకోసం తారారహితంపు మెంటి వంక గంతు నిలిచిజుంటి ఏకాకి గనిటుల అవని అవని తాను వచ్చుదువని నిలబడినది అలసటి గతి నిఖిలంబది అఖిల జగతి అనిలంబది అఖిల జగతి ధ్యానమగ్న యోగి భంగి కనులమ్ముసి కందుని ప్రకృతి చిత్రపటం బట్టు కదలకుండ కనం బట్టు కాని అస్మదంతరంగమది జ్వలించు విస్ఫులింగ మట్లు అంతనాదు బ్రతుకు ఆసప అవసాన వసంతరుతు నాడి సిరి సిరయను విధమున స్పందించున సరభసముగా. నా చుట్టు తమస్సు మేధురముగ ముట్టడించు నీదు రాక సదా నిరీక్షించు నా కోరిక మటుకు మించు మార్కి మించు మింకు మించు మార్కి మానసంబర తాళమందు రవుల తల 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 నీకో నా ప్రియవరవందిని సమయంపు చివర వేచేతుల సాచి వేచియుంటి వేయి కళ్ళ కాచియుంటి హుదిని మధువు వంటి ప్రణయములు దాచియుంటి. నా జన్యువు ముగియకమును నా స్వాంతము సుధారసము గ్రోలుము సఖీ కుతుక కుతుము కుతుకు నిండా బతుకుదాల రమ్ముదన్ నీ రూపలసత్కలాపి పరివిప్పిన సిరినిదు తీర్పు నా కమల కరవు మాన్పుము నా మనసు బరువు. కానరాదు నీకు స్పే నీదు స్ఫీతమూర్తి నాదు నుదుటి వ్రాత ఏమి ఏమి భాగ్యమిద్ది ప్రణయ రాజ్య భావసిద్ధి మతి మరళీ స్వనము విధిని నాదు మానసపు అవధి విడంబడును నీ సుదూర పాదధ్వని వీనురాలు. ఈ కాల తమోంతరాళముందు అర్ధరాత్రి వేళ వరద కుహరమున త్వన్వీర త్వన్నీరవ వంశీయందు విందు కాని నాకు గోచరింపకుంట నీదు మూర్తి రంపమట్టుల విరహమ్ము నన్ను కోయుతుండ నిన్ను కోరి. చిరము నిరంతము తరంతరము నీడ యువతి వేచియున్నవాడ అరచేతిని పట్టి అసు నీ బొబ్బుల నీ మబ్బుల నీలి మును నీలి మునుపు వెడనాడుము నీదురాక వల్ల మధు మధుల్లమున కీక కైకట్ల భయాలు పంచబంగాళంబయి నశింప విడిపోవగ జలహిమాని మంజుల కుసుమాలు పూని మధుమాసము వచ్చు కరణి తరుణీమణి రమ్ము ధరణి నాలోన సుఖమ్ము కోర్ప తిమిరారు నశించి పూర్వ రక్తరోచి తోచు ధాత్రి రమ్ము మహానంద ధాత్రి రారమ్ము రతాంగి రమ్ము నను చేర్పుము నీ యురమ్ము. కయిత నా దయిత అయిపోయింది. ఇక రేపు పఠాభి పంచాంగం ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది తమాషాగా. అది రేపు మొదలు పెడతాం. పంచాంగ పన్ పియుఎన్ పంచాంగం అలా అర్థం చేసుకో.